ఓకే, ఇంకా మనము కంటిన్యూ చేసేద్దామా అండి బిగ్ బాస్ మనకి లాంచ్ గురించి. ఇక్కడ మనం ఫస్ట్ కామనర్స్ గురించి మాట్లాడుకుందాము, తర్వాత సెలబ్రిటీస్ గురించి చెప్పేసుకుందాం, ఎవరెవరు వచ్చారు ఏంటి అనేది. కామనర్స్ మనకి బిగ్ బాస్ గారు పరీక్ష అన్నాక స్టేజ్ పైన నా కోసం కంటెస్టెంట్స్ వెయిట్ చేస్తున్నారు అని చెప్పేసి స్టేజ్ మీదకి వచ్చేస్తారు. మనకి అగ్ని పరీక్ష అది ఏ వీధి చూపిస్తా అని చెప్పేసి ఏ వీధి చూపిసేస్తారు. ఇక్కడ 13 మెంబర్స్ వచ్చేస్తారండి ఎప్పట్లా. అందులో 2 మెంబర్సే ఎలిమినేట్ అయిపోతారు కదా, శ్వేత అండ్ ప్రసన్న. మిగతా వాళ్ళందరూ అలాగే ఉండిపోతారు. ఆ 13 మెంబర్స్ అనేది మనకి ఓకే స్టేజ్ మీదకి వస్తారు, స్టేజ్ పైన ఉంటారన్నమాట. అందులోంచి 5 మెంబర్స్ని సెలెక్ట్ చేస్తారు. ఇక్కడ కూడా ఒక ట్విస్ట్ అనేది జరిగింది లాస్ట్లో షో అంతా అయిపోయాక. సో అదేంటి అనేది చూసేద్దాం ఇంకా మరి. ఫస్ట్ వచ్చేసి మనకి ఓటింగ్ పోల్ తోటి సోల్జర్ పవన్ అండి. సోల్జర్ పవన్ని ఏ విధంగా తీసుకున్నారు అనేది అయితే అర్థం అవ్వలేదు. తను డిఫెండ్ చేసుకునే విధానం ఓకే, టాస్కులు అని అంటే ఆడాడు, బట్ గట్టిగా ఆర్గ్యుమెంట్ అనేది చేశాడు అనేది అయితే కనిపించలేదు. బట్ ఓటింగ్ పోలు అని చెప్పేసి ఓట్స్ తోటి అని చెప్పేసి తనని ఫస్ట్ తీసుకున్నాడు. First commoner Bigg Boss season 9, అంటే ఈ సీజన్ 9 వరకు కూడా ఫస్ట్ కామనర్ తినే అనమాట పోయింది హౌస్లోకి. నెక్స్ట్ వచ్చేసి మనకి హరీష్ గారండి. సో హరీష్ గారు అంటే ఓకే, ఫస్ట్ నుండి చెప్తున్నాము. ఏంటి అని అంటే తను ముక్కుసూటి మనిషి. తను మాట్లాడే విధానానికి ఎదుటి వాళ్ళు మనకి కొంచెం ఏదన్నా సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కానివ్వండి, లేదనంటే ఏదైనా మూడీగా ఉన్నప్పుడు, లేదంటే ఏదైనా ఎమోషనల్గా ఉన్నప్పుడు తను మాట్లాడే విధానానికి త్వరగా హైపర్ అయిపోతారు. సో అలాంటి వాళ్ళు కంపల్సరీ హౌస్లో ఉండాలి అని చెప్పేసి మనం ఫస్ట్ నుండి కోరుకుంటున్నాము హరీష్ గారు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి డీమన్ పవన్. ఈ పవన్ని ఎందుకు పవన్ హౌస్లో ఏ విధంగా అంటే హౌస్ కదా, అగ్ని పరీక్షలో ఏ విధంగా పెర్ఫామ్ చేశాడని చెప్పేసి అందరికీ తెలుసు. కాకుంటే మాత్రము నాకు అనిపించింది ఏంటని అంటే ఆడేవాళ్ళు ఫేస్ టు ఫేస్ మాట్లాడేవాళ్ళు కాకుండా ఆడని వాళ్ళు కూడా ఉంటే సో అక్కడ డిస్కషన్ అనేది ఎక్కువగా ఉంటుంది, గొడవలు అనేది ఎక్కువగా జరిగేసి ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా వస్తుంది అని చెప్పేసి తీసుకున్నారేమో అనిపించింది పవన్ని. మేబీ ఆడతాడు కాబోలు, చెప్పలేము. ఫస్ట్ అనేది కొంతమందికి ఫియర్ అనేది ఉంటుంది, తర్వాత తర్వాత అది అలవాటు అయిపోతుంది, మెల్లిమెల్లిగా తగ్గిపోతుంది అన్నట్టుగా కావచ్చు. కరెక్ట్ అయితే అనిపించలేదు. ఎందుకనంటే అక్కడ దివ్య ఉంది, కలికి ఉంది, సో శ్రేయ బాగానే ఆడింది ఆడినంత మట్టుకైతే. సో డాలియా అంటే ఏం ఆడలేదండి, అనుష కూడా ఏం ఆడలేదు. మేబీ కలికి అండ్ దివ్య ఎవరైనా తీసుకున్నా కానీ బాగుండు అని అనిపించింది ఇద్దరింట్లో.
నెక్స్ట్ వచ్చేసి మనకి శ్రీజాన్ వచ్చేసి మనకి నవదీప్ గారు సెలెక్ట్ చేస్తారు. ఇందులో కూడా అండి ఓటింగ్ పోల్ ఉంది, నాగార్జున గారు సెలెక్ట్ చేశారు, మనకి జూరీస్ వచ్చేసి జూరీస్ సెలెక్ట్ చేశారు, బిందు మాధవి వచ్చేసి మనకి హరీష్ గారిని సెలెక్ట్ చేసింది. సో తనను వచ్చేసి చాలా మాటలు మాట్లాడింది మనకి ఆడిషన్స్ అప్పుడు. హృదయమానం అంటే నీకు హృదయం లేదు, నువ్వు భార్యను కొట్టిన వాడివి, నువ్వు ఎలా ఆడతావు అనుకుంటున్నావు, నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావు. సో మనకి స్టేజ్ మీద కూడా హరీష్ అదే చెప్తాడు అన్నట్టు. ఏంటని అంటే నన్ను ఆ విధంగా మాట్లాడారు అంటే ఏంటనంటే డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ మాట్లాడే వ్యక్తి పర్సన్, ఏమంటారు మనకి 2 మాస్క్స్ లేవు, అలాంటి పర్సన్ ఉంటేనే హౌస్లో బాగుంటుంది అని చెప్పేసి సెలెక్ట్ చేశా అని చెప్తుంది. అదేవిధంగా దమ్ము శ్రీజాని నవదీప్ సెలెక్ట్ చేశాడు. ఇంకా శ్రీజ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. స్టార్టింగ్లో వాయిస్ని చూసి ఆ ఆడిషన్ అప్పుడు చాలా మందికి స్టార్టింగ్ స్టార్టింగ్ ఇరిటేటింగ్గా అనిపించింది, బోరింగ్గా అనిపించింది, ఇలానే అరుస్తుందేమో అని. బట్ ఎంత అరిచిందో అంతకంటే ఎక్కువ టాస్కులు కూడా అంతే బీభత్సంగా ఆడింది. మళ్ళీ చాలా తన వాయిస్ కానివ్వండి, ఫేస్ టు ఫేస్ చెప్పడం కానివ్వండి, భయపడకుండా మాట్లాడడం కానివ్వండి, అది ఇంపార్టెంట్ అని చెప్పేసి తనం తీసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకా ప్రియా అండి. అమ్మో, ప్రియాని ఎందుకు సెలెక్ట్ చేశారనేది నాకైతే అర్థం అవ్వలేదు. సో ప్రియా ప్లేస్లో దివ్య ఉంటే బాగుండు అనిపించింది. తను మంచిగా ఆన్సర్ చేసింది. అంటే చెప్పలేమండి, మిగిలిన మెంబర్స్లలో ఎవరినైనా వైల్డ్ కార్డు తోటి ఎంట్రీ ఇవ్వచ్చు ఎలిమినేట్ అయిపోయాక, అది కూడా మనం చెప్పలేము. ఫస్టే అయితే అనౌన్స్ చేయారు కదా. సో ప్రియా బదులు నాకు కలికి ఆరు దివ్య అయితే బాగుండు అనిపించింది. కలికి కూడా కాదు, దివ్య అయితే బాగుండు అనిపించింది. ఎందుకంటే తన పర్సనాలిటీ పరంగా కానీ, హైట్ పరంగా కానీ, ఫిజికల్ యాక్టివిటీస్ పరంగా కానీ చాలా బాగా ఆడింది. కొంచెం మెచ్యూర్గా ఆలోచించింది. ఏదో చేసావంటే చేశాను, ఏదో నేను గేమ్ ఆడానంటే ఆడాను, మాట్లాడానంటే మాట్లాడాను అన్నట్టుగా లేదు తను. సో ఓకే, ప్రియా అని తీసుకున్నారు. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటి అని అంటే మనకి నాగార్జున గారు షో అయిపోయింది అని చెప్పేసి, అంటే ఈ కామనర్స్ను మధ్య మధ్యలో సెలెక్ట్ చేశారు సెలబ్రిటీస్ని, వారొకరు వీళ్ళొకరు అన్నట్టుగా సెలెక్ట్ చేశారు. సో ఇంకా షో అయిపోయింది, ఇంకా బాయ్ బాయ్, ఇంకా మీరు రండి స్టేజ్ పైకి, మిగిలిన వాళ్ళు ఫోటో దిగేద్దామని చెప్పేసి దిగేస్తారు. బాయ్ అని చెప్పేసాక మనకి శ్రీముఖి వాయిస్ వినిపిస్తుంది, శ్రీముఖి వస్తుంది. ఎందుకంటే తను అక్కడ హోస్ట్గా మెగా జ్యూరీగా పార్టిసిపేట్ చేసింది కదా. ఒక చిన్న రిక్వెస్ట్, సో నేను అభిజిత్ గారు కలిసి ఇంకొక కామన్ పర్సన్ని మేము సెలెక్ట్ చేసాము. ఇదంతా ఏంటి అని అంటే అక్కడ అంతవరకు సెలెక్ట్ చేసింది 14 మెంబర్స్ని. అక్కడ మనం కౌంటింగ్ చేసుకోవచ్చు. మనకి హౌస్లో కావాల్సింది 15 మెంబర్స్. అయితే వైల్డ్ కార్డ్ తోటి ఒక సెలబ్రిటీ అన్నా వస్తాడు, లేదంటే వైల్డ్ కార్డ్ తోటి ఒక కామన్ పీపుల్ అన్నా పంపిస్తారని చెప్పేసి అనుకున్నాము. కానీ కాకుంటే కాకుంటే మాత్రము తను ఎవరిని సెలెక్ట్ చేయాలనో వాళ్ళనే సెలెక్ట్ చేసింది. అదే అండి మన మర్యాద మనీష్. సో స్టార్టింగ్ నుండి తను అంటే కొంచెం వాళ్ళందరికీ నెగిటివ్ ఒపీనియన్ ఉండే. థర్డ్ ఫోర్త్ ఎపిసోడ్ నుండి తను చాలా బాగా ఆడాడు. ఎల్లో కార్డు రిటర్న్ ఇచ్చేసాడు, మళ్ళీ క్యాలిక్యులేషన్స్ కరెక్ట్ వేస్తాడు, చాలా బాగా ఆడాడు. సో మనీష్ని సెలెక్ట్ చేయకపోయేసరికి ఓకే బాయ్ అనగానే అసలు ఈ షో ఎందుకు కామన్ పీపుల్ని మంచి వాళ్ళని ఎందుకు తీసుకోలేదా అని అనిపించింది. మనీష్ని తీసుకున్నాక ఓకే సాటిస్ఫై అయ్యాము. ఎందుకు అని అంటే అక్కడ ఇంపార్టెంట్ హరీష్ అండ్ మనీషే అనిపించిందండి హౌస్లో. అంటే కామన్ పీపుల్స్లలో హరీష్, మనీష్, శ్రీజ వీళ్ళు ముగ్గురే ఇంపార్టెంట్ అనిపించింది. మిగతా వాళ్ళంటే కొంచెం అందులో గుడ్డులో మెల్లలాగా దివ్య అనిపించింది. 4 మెంబర్స్ తప్పించి ఎక్కువగా స్ట్రెంగ్త్ పెట్టేసి ఎక్కువగా మనకు అక్కడ కంటెంట్ ఇచ్చేవాళ్ళు అన్నట్టుగా ఎవరు అనిపించలేదు. సో ఓకే మనీష్కి కూడా లక్ కలిసింది లాస్ట్లో. కామనర్స్ వచ్చేసి 6 మెంబర్స్ అండి. ఇక్కడ వీళ్ళకున్న గుడ్ అడ్వాంటేజ్ ఏంటి అని అంటే మెయిన్ హౌజులో కామనర్స్ ఉంటారు, అర్థమైంది కదా. అంటే ఫస్ట్ హౌజులో, పెద్ద హౌజులో మనకి కామన్గా ఎప్పుడు ఉండే బిగ్ బాస్ హౌస్ ఉంటుంది కదా, అందులో ఈ 6 మెంబర్స్ కామనర్స్ ఉంటారు. సో ఇది ఫ్రెండ్స్, ఇంకా మనము సెలబ్రిటీస్ గురించి మాట్లాడేసుకుందామా మరి ఇంకా.